అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి 10 తప్పుల వల్ల కాంగ్రెస్ గేట్లు క్లోజ్ అయిపోయినాయి. తెలంగాణ రాష్ట్రానికి కొత్త ఇన్ఛార్జ్ వచ్చినారు మీనాక్షి నటరాజన్ గారు. మీనాక్షి నటరాజన్ వచ్చిన తర్వాత తెలంగాణ కాంగ్రెస్లో చాలా మార్పులు జరిగినాయి, విపరీతమైనటువంటి మార్పులు జరిగినాయి. రేవంత్ రెడ్డి ప్రతిపక్ష పార్టీ నుండి అధికార పార్టీలోకి దాదాపు 10 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలను తీసుకునే ముందే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రులు, కొంతమంది సీనియర్ లీడర్లు రేవంత్ రెడ్డికి సలహాలు సూచనలు ఇచ్చిరట. నువ్వు ఇప్పుడు ఉత్సాహంతో ఎమ్మెల్యేలను కాంగ్రెస్లోకి తీసుకుంటున్నావు, కానీ అదే ఎమ్మెల్యేల వల్ల రేపటి రోజు మనకు భవిష్యత్తులో ఇబ్బంది కావచ్చు, ఆ ఎమ్మెల్యేలు మన పైన తిరుగుబాటు చేయొచ్చు, ఆ ఎమ్మెల్యేలు మనకు షాకుల మీద షాకులు ఇవ్వచ్చు, అదే ఎమ్మెల్యేలు ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి సమాచారాన్ని బీఆర్ఎస్ పార్టీకి చేరవేయొచ్చు. ఈ ఎమ్మెల్యేలలో దాదాపు కేసీఆర్కు కోవర్ట్గా పనిచేసినటువంటి ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, లేకపోతే 10 మందికి 10 మంది కేసీఆర్కు కోవర్ట్ లెక్క పనిచేయవచ్చు, చెప్పలేము. అనవసరంగా మనం బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి ఎమ్మెల్యేలను తీసుకుంటున్నాము. ఆల్రెడీ మనకు సఫిషియంట్ ఎమ్మెల్యేలు ఉన్నారు, దాదాపు 64 మంది ఎమ్మెల్యేలు. తర్వాత ఇంకొక కూనంనేని సాంబశివుడు సిపిఐకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆయన ఎమ్మెల్యేతో కలిపి 65 మంది. తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించినటువంటి సీటు ఉప ఎన్నికలలో కాంగ్రెస్ గెలిచింది, శ్రీ గణేష్ గెలిచిండు, 66 సీట్లు. సో మనకు సాటిస్ఫాక్షన్ సీట్స్ ఉన్నాయి. కేసీఆర్ 39 స్థానాలతో మనల్ని ఏమీ చేయలేడు. కేసీఆర్ బీజేపీతోటో ఎంఐఎంతోటో పొత్తు పెట్టుకున్నా కూడా మనల్ని అంత ఈజీగా అధికారం నుండి ఖతం చేసేటటువంటి అవకాశం ఉండకపోవచ్చు. కేసీఆర్ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే బీజేపీ కేసీఆర్తో చేతులు కలపడానికి రెడీగా లేదు. ఒకవేళ ఎంఐఎం కేసీఆర్తో పొత్తు కలిపినా కూడా బీజేపీ ఎంఐఎంతో కలవదు, కాబట్టి అది కాని పని, మన అధికారం ఎక్కడికి పోదు, 10 సంవత్సరాలు మనమే అధికారంలో ఉంటామని చెప్పి కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతలు, మంత్రులు చెప్పిరట. రేవంత్ రెడ్డితో మాట్లాడినారట. రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలను కండువాలు కప్పుతున్నప్పుడు ఇదే మంత్రులు రేవంత్ రెడ్డితో సలహాలు సూచనలు ఇచ్చినారట. హైకమాండ్ కూడా పలుమార్లు చెప్పినదట, మీరు తప్పు చేస్తున్నారు ఎమ్మెల్యేలను తీసుకొని, రేపటి రోజు అదే ఎమ్మెల్యేలు ఇబ్బంది పెట్టొచ్చు పార్టీని, కొంత ఇబ్బందికరమైన అవకాశాలు ఉండొచ్చు, పార్టీని ఏమైనా ఇబ్బంది పెట్టేటటువంటి ఆలోచనలో ఉండొచ్చు, ఒకసారి మీరు గమనించండి, ఆలోచన చేయండి ఎమ్మెల్యేలను తీసుకునే ముందు. సరే ఎమ్మెల్యేలను తీసుకోండి, కానీ మంచి వాళ్ళని తీసుకోండి, నిజాయితీగా ఉండేటటువంటి వాళ్ళని తీసుకోండి, వాళ్ళ పైన అవినీతి ఆరోపణలు లేనటువంటి వాళ్ళని తీసుకోండి, లేకపోతే కాంగ్రెస్ పార్టీ డ్యామేజ్ అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది అని చెప్పి గతంలో కాంగ్రెస్ పార్టీ నేతలు చాలా మంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సలహాలు సూచనలు ఇచ్చినారట. కానీ రేవంత్ రెడ్డి సార్ ఎక్కడ కూడా ఇల్లే. పోనీ ఒక్క తప్పు రెండు తప్పులు చేసిందంటే దాదాపు 10 తప్పులు చేసింది. ఆ 10 తప్పులు 10 మంది ఎమ్మెల్యేలను తీసుకోవడం. ఫస్ట్ రేవంత్ రెడ్డి సార్ చేసినటువంటి ప్రధానమైనటువంటి తప్పేంది? కడియం శ్రీహరిని కాంగ్రెస్ పార్టీలోకి తీసుకోవడం.
కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కడియం కావ్యకు కాంగ్రెస్ పార్టీ ఎంపీ టికెట్ ఇవ్వడం. ఆల్రెడీ కడియం కావ్యకు బీఆర్ఎస్ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చినారు. టికెట్ ఇచ్చిన తర్వాత కడియం శ్రీహరి ఏం చేసిండు, బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ స్కోప్ లేదు, వరంగల్ నుండి బీఆర్ఎస్ గెలిచే అవకాశమే లేదు, ఎందుకంటే రూరల్ ప్రాంతాలకు సంబంధించినటువంటి సీట్లలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ఓడిపోయింది కాబట్టి కాంగ్రెస్ నుండి ఇప్పుడు గెలిచే అవకాశం ఉండొచ్చు, బీఆర్ఎస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత కాస్త కాంగ్రెస్కు ఫేవర్ ఓటుగా పడ్డాయి కాబట్టి ఓటు బ్యాంక్ ఇప్పుడు కాంగ్రెస్లో ఉందని చెప్పి కడియం శ్రీహరి ఆయన గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా. స్టేషన్ ఘన్పూర్లో Kadiyam Srihari BRS party B form పైన గెలిచిండు, కారు గుర్తు పైన గెలిచిండు. అలాంటి కడియం శ్రీహరి పార్టీకి రాజీనామా చేసిండు. కడియం కావ్యకు కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ ఇప్పించుకున్నాడు. తర్వాత కాంగ్రెస్లో మా బిడ్డ ఉన్నది కాబట్టి నేను కూడా రాజీనామా చేయాలనే ఆలోచనతోటి బీఆర్ఎస్కి రాజీనామా చేసి కాంగ్రెస్కి వచ్చిండు. రేవంత్ రెడ్డి కండువా కప్పిండు. ఇది మొదటి తప్పు. సరే, ఓన్లీ కడియం శ్రీహరి అవసరం కోసమో కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కోసం టికెట్ ఇవ్వడానికి ఎట్నో వచ్చిండు, యాక్సెప్టెన్స్ ఓకే. నెక్స్ట్ ఏం చేసిండు, మిగిలినటువంటి 9 మంది ఎమ్మెల్యేలను కూడా ఇదే తరహాలో రేవంత్ రెడ్డి తీసుకున్నాడు. రేవంత్ రెడ్డి మొదటి ప్లాన్ ఏందట అంటే, నేను చెప్తున్నటువంటి మాట కాదు, కొంత సోషల్ మీడియాలో నడుస్తున్నటువంటి వార్త కూడా, చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు చెప్తున్నటువంటి మాట ఏంది అంటే, రేవంత్ రెడ్డి మొదటి ఎజెండా, మొదటి ప్లాన్ ఏంది, 10 మంది ఎమ్మెల్యేలను ప్రతిపక్షములను అధికార పార్టీలోకి తీసుకోవడానికంటే సంఖ్య పెంచుకోవాలి. సంఖ్య పెంచుకుంటే కేసీఆర్ మనల్ని ఏమీ చేయలేడు, కేసీఆర్ మనల్ని టచ్ చేయలేడు, 5 సంవత్సరాలు మనమే అధికారంలోకి ఉండొచ్చు, మనల్ని బీజేపీ కూడా ఏమీ చేయలేదు అనేటటువంటి ఆలోచనతోటి కేసీఆర్ ఢీకొట్టడానికి రేవంత్ రెడ్డి సంఖ్య పెంచుకున్నాడు. ఫర్ ఎగ్జాంపుల్, రేవంత్ రెడ్డికి 66 సీట్లు ఉన్నాయి అనుకుందాం. 66 ప్లస్ 10, 10 మంది ఎమ్మెల్యేలు అంటే 76 సీట్లు. అంటే రేవంత్ రెడ్డి ఈ 66ను కాస్త 76 చేయడానికి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పార్టీలోకి 10 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు. ఈ 64 మంది 66 మందే ఉంటే ఈ 39 మందితోటి కేసీఆర్ మమ్మల్ని ఏమైనా చేయొచ్చు, కాంగ్రెస్ లెక్కలో 10 మంది ఎమ్మెల్యేలను గుంజొచ్చు, 8 మంది అటు బీజేపీ వాళ్ళు, 7 మంది ఎంఐఎం, ఇట్లా కేసీఆర్ ఏమైనా డ్రామా ప్లే చేసి ఆయనతో మమ్మల్ని అధికారంలోకి ఉన్నటువంటి వాళ్ళని దించొచ్చు, కేసీఆర్ మమ్మల్ని అధికారంలోకి వెళ్ళి ఖతం చేయొచ్చు, మా పార్టీని కుప్పగూలేటటువంటి అవకాశం ఉండొచ్చు, మా ప్రభుత్వాన్ని పడగొట్టేటటువంటి ఆలోచనలో కేసీఆర్ బీజేపీ ఏమైనా కుట్రలు చేయొచ్చు అనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి కేసీఆర్ దగ్గర నుండి ఒక 10 మందిని గుంజితే కేసీఆర్ కు కేవలం 28 మంది అవుతారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఒకటి పోతే, ఎందుకంటే లాస్య నందిత ప్రాణం కోల్పోయిన తర్వాత అక్కడ శ్రీ గణేష్ గెలిచిండు కంటోన్మెంట్ కి సంబంధించిన సీటు. కాబట్టి 28 మందితోటి కేసీఆర్ మమ్మల్ని ఏమీ చేయలేడు, మేము 76 మంది, కేసీఆర్ 28 మంది, మమ్మల్ని ఏం చేయలేడు, 5 సంవత్సరాలు మేమే అధికారంలో ఉంటామనేటటువంటి ఆలోచనతోటి రేవంత్ రెడ్డి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలను అధికార పార్టీలోకి తీసుకున్నాడు. కొంత సంఖ్య పెంచుకున్నాడు ఎమ్మెల్యేల సంఖ్య. ఇప్పుడు సంఖ్య పెరిగే కొద్దీ ప్రతిపక్షం వాళ్ళు కూడా ఏమి చేయలేరు, ఏమి చేయనటువంటి పరిస్థితులలో ఉంటారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డికి పెద్ద సమస్య వచ్చి పడ్డది. ఆ సమస్య ఏంది అంటే, పోనీ కేసీఆర్ రేవంత్ రెడ్డిని ఢీకొనడం బంద్ చేసిందంటే బంద్ చేయలేదు. ఎట్లా ఢీకొంటున్నాడు? సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్, డిస్క్వాలిఫై చేయాల ఎమ్మెల్యేలను. ఈ పార్టీ మారినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచినారు, మా బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచినారు. ఆ 10 నియోజకవర్గాల్లో ఉన్నటువంటి జనం మా పార్టీ ఎమ్మెల్యేలను మా పార్టీ గుర్తుకు ఓటేసి గెలిపించినారు. అలాంటి మా పార్టీలో గెలిచినటువంటి 10 మంది ఎమ్మెల్యేలు కాస్త కాంగ్రెస్కు పోయినారు. మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే సీట్ని కాంగ్రెస్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు మా పార్టీ నుండి వెళ్ళిపోయినటువంటి ఎమ్మెల్యేలకు మా పార్టీ నచ్చలే, మా పార్టీకి రాజీనామా చేసింది. మరి మా పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేయాలి కదా. ఆ పదవి మేం పెట్టినటువంటి భిక్షనే కదా, మా కారు గుర్తు పెట్టినటువంటి భిక్షనే కదా. మా పార్టీ ఇష్టం లేనప్పుడు మా పార్టీలో గెలిచిన పదవి కూడా రాజీనామా చేయాల్సిందే. వీళ్ళు చేయలేదు కాబట్టి వీళ్ళని రాజీనామా చేయమని చెప్పే ఒత్తిడి మేము చేస్తాం, కానీ వీళ్ళు చేస్తలేరు. కాబట్టి రాజ్యాంగబద్ధంగా ముందుకు పోవాలి, లీగల్గా ముందుకు పోవాలి. అంటే ఏం చేయాలా? కోర్టులో పిటిషన్ పెట్టాలి. సుప్రీంకోర్టులో అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేసినారు హరీష్ రావు, పాడి కౌశిక్ రెడ్డి ఇద్దరు. అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ కాస్త సుప్రీంకోర్టులో నడుస్తున్నది. ఇప్పుడు ట్రయల్స్కి వస్తున్నది. 25వ తారీఖు ట్రయల్స్లో ఉంది ఆ సంబంధించినటువంటి కేసు. తీర్పు రిజర్వ్లో ఉంది. ఆల్రెడీ ఇటు ప్రభుత్వానికి టైం ఇచ్చినారు. ఈ 10 మంది ఎమ్మెల్యేలు పార్టీలు మారిర్రు. వాళ్ళు పార్టీలు మారిరా లేదా, అసలు వాళ్ళ కథ ఏంది, వాళ్ళని మీరు సస్పెండ్ చేయబోతున్నారా లేదా, వాళ్ళని మీరు డిస్క్వాలిఫై చేయబోతున్నారా లేదా సుప్రీంకోర్టుకు చెప్పమని చెప్పి స్పీకర్ సార్కి ఆల్రెడీ నోటీస్ ఇచ్చినారు. ఎమ్మెల్యేలకు కూడా నోటీస్ ఇచ్చినారు, మీ కథ ఏంది అని చెప్పి. ఇంకెన్ని రోజులు టైం పడుతుంది, ఇంకెన్ని రోజులు, ఎన్ని నెలలు తీసుకుంటారు మీరు డిసిషన్. వాళ్ళు దాదాపు పార్టీలు మారు 6-7 నెలలు అవుతున్నది ఎమ్మెల్యేలు, ఇప్పటిదాకా మీరు ఎందుకు డిసిషన్ తీసుకుంటలేరు అని చెప్పి ఆల్రెడీ స్పీకర్ సార్కి సుప్రీంకోర్టు ఒక నోటీస్ కూడా పంపించింది. కాబట్టి 25వ తారీఖు ఈ నెల ఆ పిటిషన్కి సంబంధించినటువంటి అంశం మళ్ళీ సుప్రీంకోర్టులో తెరపైకి వస్తున్నది. కాబట్టి ఇప్పుడు ఓవరాల్గా 10 మంది ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు. ఈ పార్టీ మారినటువంటి బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్లో పోయిన ఎమ్మెల్యేలు డేంజర్ జోన్లో ఉన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎక్కడ అనర్హత వేటు పడుతుందో, మళ్ళీ ఎక్కడ ఈ పంచాయతీ అవుతుందో అన్నటువంటి ఆలోచనతో కాంగ్రెస్ గేట్లు ప్లాన్ చేసింది. ఇప్పుడు మళ్ళీ బీఆర్ఎస్లో ఉన్నటువంటి 28 మంది ఎమ్మెల్యేలలో ఇంకా 10-15 మంది కాంగ్రెస్లో పోనీకి రెడీగా ఉన్నారు. ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఇద్దరు ముగ్గురు, మల్లారెడ్డి లాంటి వాళ్ళు, ఇంకా బ్యాచ్ ఉన్నారు కొంతమంది. ఈ మల్లారెడ్డి వాళ్ళు వీళ్ళు ఆల్మోస్ట్ వీళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరడానికి ఇప్పటికిప్పుడు రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. మల్లారెడ్డి వాళ్ళ అల్లుడు మర్రి రాజశేఖర రెడ్డి కూడా రెడీగా ఉన్నాడు. మామ అల్లుళ్ళు ఇద్దరు కలిసి కాంగ్రెస్ లో జాయిన్ కావడానికి, కాంగ్రెస్ కండువా కప్పుకోవడానికి రెడీగా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ గేట్లు క్లోజ్ చేసింది. ఎందుకు కాంగ్రెస్ పార్టీ గేటు క్లోజ్ చేసింది అంటే ఆల్రెడీ వచ్చినటువంటి 10 మంది పైనే అనర్హత వేటు పడుతుందేమో అనే బాధలో ఉన్నారు కాంగ్రెస్ వాళ్ళు. అనర్హత వేటు పడితే మళ్ళా ఉప ఎన్నికలు వస్తాయి, బై ఎలక్షన్స్, మళ్ళా కాంగ్రెస్ మళ్ళా టికెట్ తీయాలా, మళ్ళా అభ్యర్థులను నిల్చోబెట్టాలా, మళ్ళా ప్రచారం చేయాలా, 10 నియోజకవర్గాలలో డబ్బులు ఖర్చు పెట్టుకోవాలా, 10 నియోజకవర్గాలలో ఫ్లెక్సీలు, హోర్డింగ్లు, హంగామా, కథ, ఓట్ల కోసం భారీ బహిరంగ సభలు, మీటింగ్స్, ఇవన్నీ వృధా ఖర్చు.
కాబట్టి ఆల్రెడీ 10 మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్లోకి వెళ్ళి మా కాంగ్రెస్లోకి వచ్చి మా కాంగ్రెస్ పార్టీని డేంజర్ జోన్లో పెట్టినారు. మా కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అయోమయంలో ఉంది. మళ్ళీ ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ నేతలు, ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మళ్ళీ మా కాంగ్రెస్కి వస్తే కొత్త పంచాయతీ వస్తుందేమో. ఉన్న 10 మందితోటే మాకు బాధ అవుతున్నది, మళ్ళా ఈ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మళ్ళీ మా దాంట్లో ఎందుకు, ఇక అవసరం లేదు, ఇక చేరికలు వద్దు, మా కాంగ్రెస్ పార్టీలోకి ఎవరూ రావద్దు, మేము ఎవరిని తీసుకోము, ఎమ్మెల్యేలకు నో ఎంట్రీ, ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, బీజేపీ ఎమ్మెల్యేలకు నో ఎంట్రీ, మా పార్టీలో ఎంట్రీ లేదు, మా పార్టీ గేట్లు క్లోజ్ చేసినాం, మా పార్టీలోకి ఎవరూ రావద్దు అనేటటువంటి ఒక సంకేతాన్ని మీనాక్షి నటరాజన్ గారు తెర ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. రేవంత్ రెడ్డి చేసినటువంటి తప్పిదమే, 10 మంది ఎమ్మెల్యేలను తీసుకున్నాడు. రేవంత్ రెడ్డి ఏం చేయాల్సింది ఉంది అంటే, ఇప్పుడు కేసీఆర్ గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీకి 23 సీట్లు ఉంటుండే. 23 సీట్లుంటే వాస్తవానికి ప్రతిపక్షంలోకి ఎట్లొస్తుంది ఒక పార్టీ అంటే, అంటే ప్రతిపక్ష పార్టీ హోదా ఒక పార్టీకి ఎట్లిస్తారు అంటే మినిమం 18 సీట్ల నుండి 17 సీట్లు ఉండాలి. వీళ్ళు ప్రతిపక్షం కిందికి రావాలంటే 17 నుండి 18 సీట్లు ఉండాలి. ఏది ఓడిపోయినటువంటి పార్టీకి. ఈ 17, 18 సీట్లు ఉంటే వీళ్ళు అధికార పార్టీ పైన ఫైట్ చేయొచ్చు, అధికార పార్టీ పైన ఫైట్ చేయొచ్చు, అధికార పార్టీని క్వశ్చన్ చేయొచ్చు, వాళ్ళకి అర్హత ఉంటుంది. అంటే ప్రతిపక్షానికి సంబంధించిన అర్హత ఉంటుంది మినిమం 17, 18 సీట్లు వస్తాయి. కానీ వీళ్లకు దాదాపు ఎన్ని 39 సీట్లు వచ్చినాయి. 39 సీట్లు వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేయాల్సింది ఉండే, దాదాపు ఒక 20 మందినన్నా లేకపోతే 25 మందినన్నా ఒకేసారి గుంజుకుంటే అయిపో. 25 మందిని ఒకేసారి కాంగ్రెస్ లో గుంజుకుంటే ఏమవుతుంది, ఈ బీఆర్ఎస్ ఎల్పీ అనేటటువంటి ఎల్పీని సిఎల్పిలోకి విలీనం చేసుకోవాలి. అంటే ఏం చేయాలా రేవంత్ రెడ్డి, ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతిపక్ష పార్టీ హోదాని అధికార పార్టీలోకి విలీనం చేసుకోవాలి. విలీనం చేసుకున్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ఏం చేస్తారు, అనర్హత వేటు వేయరు. అసలు ప్రతిపక్ష పార్టీ హోదానే కోల్పోతారు వాళ్ళకి, ఎందుకంటే సఫిషియంట్ ఎమ్మెల్యేలు లేరు, వాళ్ళకు ఉండాల్సినటువంటి సంఖ్యలో ఎమ్మెల్యేలు లేరు. లేనప్పుడు వాళ్ళు ఏం చేయలేనటువంటి పరిస్థితి ఉంటుంది. 10-15 మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళు ప్రతిపక్షం కిందికి రారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి 11 సీట్లు వచ్చినాయి. ఆ 11 సీట్లతో ఆయన ఏం చేయగలుగుతాడు? మినిమం 17, 18, 20, 25 సీట్లు కావాలా ప్రతిపక్షంలో రావాలంటే. మాకు ప్రతిపక్ష హోదా ఇయ్యమని చెప్పి జగన్మోహన్ రెడ్డి అడిగిండు. ఎట్లిస్తామయ్యా, మీకు అసలు మినిమం సీట్లే లేవు కదా, మీకు ఓట్లే రాలేదు, సీట్లు రాలేదు, మీకు ఎట్లా ప్రతిపక్షం ఇస్తాం, అది కరెక్ట్ కాదు, 5 సంవత్సరాలు మీరు ప్రతిపక్ష హోదా రాదు అని చెప్పి క్లియర్గా అధికార పార్టీ వాళ్ళు చెప్పేసినారు. కాబట్టి వాళ్ళు ప్రతిపక్షంలో లేరు. ఇప్పుడు కేసీఆర్ పూర్తి స్థాయిలో ప్రతిపక్షంలో ఉన్నాడు. 28 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కేసీఆర్కి. మిగిలినటువంటి వాళ్ళు పోయే వాళ్ళు పోయిర్రు, అయినా కూడా 28 మంది ఉన్నారు. కాబట్టి కేసీఆర్ ప్రతిపక్షంలో ఉన్నాడు. ఈయనకి ఇప్పుడు అర్హత ఉన్నది. ఏది, ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పిటిషన్ వేసినటువంటి అర్హత ఉన్నది, ప్రతిపక్షంలో ఉన్నాడు. రేవంత్ రెడ్డి చేయాల్సింది ఏంది, 25 మందిని 26 మందిని ఒకేసారి గుంజుకుంటే కేసీఆర్ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన హోదా కోల్పోతుండే, ప్రతిపక్ష హోదా. ఆ కోల్పోయినప్పుడు కాంగ్రెస్ కి ఫేవర్ అవుతుండే. అప్పుడు ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి అర్హత కూడా కేసీఆర్ కోల్పోతాడు. కానీ రేవంత్ రెడ్డి ఆ పని చేయలే, కేవలం 10 మందిని తీసుకున్నాడు, వాళ్ళని డేంజర్ జోన్ లో పెట్టిండు, కాంగ్రెస్ ని డేంజర్ జోన్ లో పెట్టిండు.
ఇప్పుడు ఎమ్మెల్యేలకు నో ఎంట్రీ, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు నో ఎంట్రీ. చాలామంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో పోనీకి రెడీగా ఉన్నారు. ఇప్పుడు మొన్న రాజాసింగ్ గారు కూడా గోషామహల్ ఎమ్మెల్యే, ఆయన కాంగ్రెస్లో పోదామనే ఆలోచనలో ఉన్నాడు అనేది ఒక చర్చ. అది నిజమా కాదో తెలియదు కానీ సోషల్ మీడియాలో ప్రచారం. ఇప్పుడు ఆయనకు కూడా ఎంట్రీ లేనట్టే కదా. ఈ మల్లారెడ్డి, మర్రి రాజశేఖర్ రెడ్డి, బీఆర్ఎస్లో ఉన్నటువంటి చోటామోటా బ్యాచ్ ఆ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు కూడా కాంగ్రెస్లో పోనీకి రెడీగా ఉంటుండే, కానీ వాళ్ళకు కూడా స్కోప్ లేనట్టే కదా. ఇప్పుడు వాళ్ళకు కూడా ఎంట్రీ లేనట్టే కదా రేవంత్ రెడ్డి చేసినటువంటి ఒక్క తప్పిదానికి. రేవంత్ రెడ్డి 10 తప్పులకు కాంగ్రెస్ గేట్ క్లోజ్ అయింది. సో కాబట్టి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు నో ఎంట్రీ. మరి కాంగ్రెస్ అనర్హత వేటు కోసం భయపడుతున్నారా, రాజీ పడుతున్నారా, భయపడుతున్నారా, లేకపోతే ఎందుకు ఈ పెంట అనుకుంటున్నారా తెలియదు. కానీ మొత్తానికైతే గేట్లు క్లోజ్ చేసినారు. ఇక నో ఎంట్రీ అనేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ కనబడుతున్నది. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలకు కాంగ్రెస్లో ఎంట్రీ లేదు. ఇక చాలు, మేము పెట్టుకున్న పెంట చాలు, కొత్తోళ్ళు మా దాంట్లోకి వచ్చి మళ్ళీ పెంట పెట్టాల్సినటువంటి అవసరం లేదు అనే ఆలోచనలో కాంగ్రెస్ ఉన్నది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. చూద్దాం ఏం జరగబోతుంది.